ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి
మురళీమోహన్ రాజు రచించిన పాటని రిలీజ్ చేసిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి. పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు, గేయ రచయిత మురళీమోహన్ రాజు రచించిన "తలవంచని యోధుడా అమరావతికి ఆద్యుడా" పాటని శనివారం ఉదయం నెల్లూరులోని తెలుగుదేశం పార్టీ రూరల్ కార్యాలయం నందు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ గతంలో మురళీమోహన్ రాజు లోకేష్ బాబు కోసం "గరళంపై యువగళం", టీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కోసం "తెలంగాణ తెచ్చినావు ప్రతి పల్లెను మెచ్చినావు", జయహో బీసీ సందర్భంగా "అదిగదిగో బీసీ రాజ్యం" పాటలు రాశారు. ఈరోజు అమరావతికి ఆద్యుడైన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి మురళీమోహన్ రాజు పాటను చాలా బాగా రాశారు. ఈ పాట ప్రజల్లోకి వెళ్లి మంచి ఆదరణ పొందాలని ఆకాంక్షించారు. అనంతరం గేయ రచయిత కె మురళీమోహన్ రాజును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు షేక్ షంసుద్దీన్, సోషల్ వర్కర్ పాండు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఘనంగా పిల్లల పండుగ. ఆదివారం నెల్లూరు దర్గామిట్టాలోని శ్రీ కస్తూరి బాలికల ఉన్నత పాఠశాల నందు సింహపురి బాలోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా దగదర్తి మండలం నారాయణపురం దక్షిణమిట్ట మండల ప్రాథమిక పాఠశాల విద్యార్థులు మన రాష్ట్ర గీతం మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతానికి నృత్య ప్రదర్శన చేసి ప్రేక్షకుల్ని అలరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా మాట్లాడుతూ పిల్లల్లో చదువుతో పాటు అభిరుచుల్ని, ఆసక్తుల్ని, సృజనాత్మకతని, జ్ఞాన తృష్టిని ప్రోత్సహించాలని తల్లిదండ్రుల్ని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చీదరాల చెన్నయ్య, జిల్లా అధికారులు, ముఖ్య అతిథులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.